ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం, రాబోయే ఎన్నికలను ఫేస్ చేయడం కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి పెట్టుకున్న తర్వాత కూడా వాళ్ళ మొహాల్లో కళ లేదు, మాటల్లో స్పష్టత లేదు, భవిష్యత్తు మీద విజన్ లేదు, ఏం చెప్పాలనుకున్నారో క్లారిటీ లేదు. కానీ వాళ్ళకున్న క్లారిటీ ఏంది అని అంటే, జగన్ పదే పదే నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అంటున్నారు. జగన్ పదే పదే భవిష్యత్తు గురించి, పేద ప్రజలకు తాను చేసిన మంచి గురించి మాట్లాడుతూ ఉన్నారు. దాని నుంచి సైడ్ ట్రాక్ తప్పించాలి అంటే, తప్పించాలంటే ఏం చేయాలి? అసహ్యకరమైన వ్యాఖ్యలు చేయాలి, అబ్జెక్షనబుల్ లాంగ్వేజ్ యూజ్ చేయాలి, తప్పుడు ప్రచారం చేయాలి, విష ప్రచారం చేయాలి. ఇదే ఎజెండా. అండ్ ఇంకేం చేయాలి? అరే మనము ఎలక్షన్ మేనేజ్మెంట్ చేస్తున్నాం, అబ్బో మొత్తం సిస్టమ్ అంతా మన చేతుల్లోనే ఉంది అని చెప్పి అధికారుల మీద కూడా ప్రెజర్ చేయాలంటే, అదిగో ఆ ఎస్పీని మార్చు, ఇప్పుడు ఈ కలెక్టర్ను మార్చు, అదిగో ఆ ఆఫీసర్ను మార్చు, ఈ ఆఫీసర్ను మార్చు, దీని చుట్టే వీళ్ళ ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు వచ్చినా కూడా దీని చుట్టే వీళ్ళు తిరుగుతూ ఉండడం తప్ప చేసింది లేదు, పెట్టింది లేదు ప్రచారానికి సంబంధించి. దీని చుట్టే కొందరు ఎస్పీలను మార్పించారు, కొందరు కలెక్టర్లను మార్పించారు. ఇప్పుడు ఇంక ఎప్పటి నుంచి అడుగుతున్నారు, చీఫ్ సెక్రటరీని మార్చండి, డీజీపీని మార్చండి, డీజీపీని మార్చండి, చీఫ్ సెక్రటరీని మార్చండి. దానికోసం ఢిల్లీలో పైరవీలు చేశారని మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. ఆ అధికారిని అంటే ఒక డీజీపీని మార్చాలి అని చెప్పి ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేసుకుంటున్నారు. మరి ఆయన మార్చేశారు అంటే వీళ్ళకు ఇంతకు ముందు అన్న మీకు గుర్తుందా? మరి అధికారిని మార్చేస్తే చంద్రబాబు ప్రధానమంత్రి, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతారా? ఏమో అయిపోతారా? ఆ స్థాయిలో పోనీ ఇప్పుడు డీజీపీ చేసినటువంటి తప్పులు ఏమున్నాయి? ఆయన పక్షపాతం వహించుకుంటూ చేసింది ఏముంది? నాకైతే ఏం కనిపించలేదు సీరియస్లీ, జెన్యున్ గానీ. మరి ఎట్టకేలకు ఈరోజు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద ఎలక్షన్ కమిషన్ వేటేసింది. ఇది ఏ కారణంతో వేటేసిందో నాకు నిజంగా really just I bit wonder. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. దేని బేసిస్లో ఇప్పుడు వేట్ వేశారు? సరే పోనీయండి, వేట్ అయితే వేశారు, ఇమ్మీడియట్గా రిలీవ్ అవ్వాలి, ఎలక్షన్ డ్యూటీలో ఆయన ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు అని. అండ్ చీఫ్ సెక్రటరీకి అయితే సోమవారం 11 గంటల్లోగా ముగ్గురు ఆఫీసర్లతో కూడినటువంటి లిస్టు పంపించమన్నారు. మనం ఇంతకు ముందే మాట్లాడుకున్న ద్వారకా తిరుమలరావు గారికి ఏమన్నా డీజీపీ ఇవ్వచ్చేమో. నేను ఎప్పుడో చెప్పా ఈ విషయం, వారం 10 రోజుల కిందటే పైరవీలు చేసుకుంటున్నారు ఢిల్లీలో, ఆయన పోతే ద్వారకా తిరుమలరావు గారు డీజీపీకి వస్తారని. ఓ ఇంకా కొందరైతే మహానుభావులు ఏబి వెంకటేశ్వరరావు వస్తారు అన్నారు. ఏదో పాపం అవగాహన లేని వాళ్ళందరూ కనుక ఏదేదో మాట్లాడుతూ పోతుంటారు, పోనీయండి. ఇప్పుడు ద్వారకా తిరుమలరావు గారు ఏమన్నా వస్తాను వచ్చేసి జనాలు వేయాలనుకున్న ఓట్లను వీళ్ళు ఏమైనా కనుక పోలింగ్ బూత్ దగ్గర లాఠీ పట్టుకొని వచ్చి లేదు నువ్వు చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీకి వెళ్ళాలని చెబుతారా? యాడ శాంతి భద్రతల సమస్య ఉందని నిబంధనలు ఉల్లంఘన చేస్తున్నది ఎవరు? ముఖ్యమంత్రి చంపుతామంటే దిక్కులేదు, నిన్ను చంపితే ఏమైతుంది జగన్ అంటే దిక్కులేదు, రాళ్లతో కొడితే దిక్కులేదు, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కొడతామంటే దిక్కులేదు, మీరెంత మీ బతుకులెంతరా నలిపేస్తా అంటే దిక్కులేదు. మళ్ళీ వాళ్ళు చెప్పిన ప్రకారమే ఎలక్షన్ కమిషన్ కూడా అంట డీజీపీని మార్చేసిందట. ఏం మరి ఇప్పుడు మార్చేశారు. మరి వారం రోజుల్లో అయిపోయింది, చంద్రబాబు ప్రధానమంత్రి, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోయి మధ్యలో ఇంకెవరిని ఇద్దరు ముగ్గురు ఆ జబర్దస్త్ కమీడియన్లు ఎవరైనా ఉంటే స్క్రాప్ వాళ్ళని తీసుకొచ్చి ఒకరిని కేంద్ర హోంమంత్రి, ఇంకొకరిని రాష్ట్ర హోంమంత్రి చేసేయండి ఈ వారం రోజుల్లో.